చాలా మంది ఇప్పుడు ఇండియాలో సెటిల్ అవ్వడం కంటే కూడా అదర్ కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు, స్టడీస్ కానీ కెరీర్ కానీ. మన ఇండియాలో తక్కువ మంది సెటిల్ అవుతున్నారు. దాని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు
అంటే మనకి చాలా అవకాశాలు ఉన్నాయి కదా.
శ్రీరామచంద్రుడు లంకకి వెళ్ళి సీతని వదిలి తెచ్చుకుంటం కోసం రావణాసురుడితో యుద్ధం చేశాడనమాట అండి.
అవును.
రావణాసురుడు చచ్చిపోయాడనమాట. విభీషణుడు వాడి తండ్రి వాడి తమ్ముడు రావణు పక్కన చేరాడు, ధర్మం పక్కన చేరాడు. సో రావణ వధ అయిపోయిన తర్వాత ఏం జరగాలి? సీతమ్మను తీసుకుని అయోధ్యకు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
కానీ లక్ష్మణుడు ఆ విభీషణుడితో కలిసి ఇది అద్భుతంగా ఉందిరా బాబు, అమెరికాలో ఉంది ఇది, ఇక్కడే ఉందాం మనం, నైట్ క్లబ్లు ఉంటాయి, ఇవి ఉన్నాయి, ఇవన్నీ అన్నీ కూడా అనుభవిద్దామని అయోధ్యకు వెళ్ళే మాట రావటం వల్ల అప్పుడు రా రమ్ము రాముడు తమ్ముడిని పిలిచి, ఓ లక్ష్మణ, అవి స్వర్ణమయీ లంక నమే రోచతే లక్ష్మణ, జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని చెప్తున్నాడు అనమాట అండి. అంటే ఎంత స్వర్ణమయి అద్భుతం, అమెరికాలాగా అన్ని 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 వసతులు ఉన్నాయి ఇక్కడ, స్వర్ణమయి ఇది బంగారం లాగా ఉందన్నమాట. నమే రోచ, నాకు ఇది రుచించడం లేదు, ఎందుకంటే జనని తల్లి జన్మభూమిశ్చ స్వర్గానికన్నా కూడా గొప్పది కాబట్టి చలో అయోధ్య వెళ్ళిపోదాం అన్నాడు అనమాట అండి. సో అది ఎలా చెప్పాలి? అది ఎక్కడైతే అద్భుతమైనటువంటి విద్య ఉందో, ఓ ప్రమాణమైన విద్య ఉందో అక్కడి నుంచి విద్య నేర్చుకోవాలి. విద్య నేర్చుకున్న తర్వాత ఆ విద్యను ఉపయోగించి నీ దేశాన్ని ఉద్ధరించాలి. ఇది ఎలాగంటే దీనికి కూడా మనకి అన్నిటికీ కూడా సమాధానం ఉన్నది, సాహిత్యంలో సమాధానం ఉన్నది. దేవదానవుడు ఎప్పుడు యుద్ధం చేసుకుంటున్నారా? రాక్షసులకి దేవ దేవ ఈ దేవతలకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉండేది అనమాట అండి. రాక్షసులను చంపేస్తున్నారు దేవుళ్ళు, ఐరావతం అనేది ఉంది, దాంతో పెద్ద ఆయుధాలు ఉన్నాయి దేవతల దగ్గర. ఇప్పుడు వాళ్ళు గెలిచేవాళ్ళు, రాక్షసులు చంపేసేవాళ్ళు, కానీ వాళ్ళు తిరిగి బతికించు తిరిగి బతికి వచ్చేస్తున్నారు అనమాట అండి. వాళ్ళకి అంతం లేకుండా పోయింది. అప్పుడు ఇప్పుడు ఆ తెగకి అంటే ఆ సమూహానికి ఒక గురువు ఉంటారు. రాక్షస సమూహానికి, దేవతల యొక్క సమూహానికి గురువు బృహస్పతి, రాక్షసుల యొక్క సమూహానికి గురువు శుక్రాచార్యుడు. సో ఈ దేవతలంతా కూడా వెళ్ళి, అరే మన దగ్గర ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, మన దగ్గర ఐరావతం ఏనుగులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఎప్పుడు మనం చంపేస్తున్నాం రాక్షసులు, మనం తిరిగి వాళ్ళు బతికొస్తున్నారు, ఎట్టా గెలుస్తాం, ఏమైపోయిందంటే అప్పుడు బృహస్పతి ఏం చెప్పాడంటే, బాబు నాకు తెలియని విద్య రాక్షసుల యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుల దగ్గర ఉన్నది, అదే మృత సంజీవని విద్య. చచ్చిని పోయిన వాళ్ళని బ్రతికించేటువంటి విద్యని మృత సంజీవని విద్యని నాకు రాదు.
సంజీవని.
అది అది ఒక అది ఒక్క శుక్రాచార్యుడికి తెలుసు. అంటే అమెరికాలోనే ఈ సిస్టమ్ ఉంది, అమెరికాలో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, హైయెస్ట్ స్టాండర్డ్ ఆఫ్ ఉద్యోగం ఉంది, సచివాలయం బతికించేటువంటి ఉంది. అయితే మాకు కావాలన్నారు అనమాట. బాబు నాకు అది తెలీదు అంటే తెలుసు అన్నారు గురువుగారిని. అంటే ఆయన ఆలోచించి నా కొడుకుని పంపిస్తా ఎక్కడికి, అమెరికాకి. అంటే ఈ రాక్ష రాక్షసుడి గురువు దగ్గరికి, శుక్రాచార్యులు గారి దగ్గర, ఆయన దగ్గర పిహెచ్డీ ఉన్న అన్నీ వస్తాయి, మృతంజీవని విద్య ఉన్నది కాబట్టి అక్కడికి నా కొడుకుని పంపించి ఆ విద్యను నేర్చుకోమని చెప్తా. నేను నిన్ను పంపించినట్టయితే వాడు చెప్పడు. బ్రాహ్మణుడు కనుక వెళ్ళి నాకు విద్య కావాలని అంటే తిరస్కరించడానికి అవ ఆస్కారం లేదు. కాబట్టి ఒక బ్రాహ్మణ కుమారుడు శుక్రాచార్యుని దగ్గరికి వెళ్ళి శుశ్రూష చేసి, అంటే అమెరికా వెళ్ళాడు అనుకోండి, అమెరికా వెళ్ళి పిహెచ్డి కోసం వెళ్ళాడనమాట, రాని విద్య కోసం వెళ్ళాడనమాట అండి. సో ఎవరో కచుడు, కచుడు ఎవరో కొడుకు, బృహస్పతి యొక్క కొడుకు శుక్రాచార్యుడు, రాక్షసుల యొక్క గురువు అయినటువంటి శుక్రాచార్యుల దగ్గరికి వెళితే శుక్రాచార్యులు గారికి తెలుసు, మరి ఆయన గురువు కదా, వీడు ఎందుకు వచ్చాడో తెలుసు. ఓ బాబో వీడు పిహెచ్డి కొడతానికి వచ్చాడు రా, ఈయన మృత సంజీవని విద్య నేర్చుకుంటానికి వీడికి వచ్చాడు అని ఆయనకి తెలిసింది అనమాట అండి. ఆయన నెమ్మదిగా చెప్పటం లేదు. రాక్షసులు ఏం చేశారు, కనిపెట్టారు, వీడు ముండకూడదు ఎందుకు వచ్చాడు రా అంటే ఈ ఈ విద్య నేర్చుకుని మనం మనం చచ్చిన వాళ్ళందరినీ బతికించడానికి వీళ్ళు వచ్చాడు రా అని నన్ను చంపడం మొదలుపెట్టారు. కచుడిని చంపడం మొదలుపెట్టారు. అక్కడ ఈ శుక్రాచార్యుల గారికి ఒక కూతురు ఉన్నది, పేరు తెలుసా, దేవయాని. మహా అందగత్తె అనమాట అండి, చాలా అందగత్తె. ఆవిడ ఈ ఈ కచుడిని వరించింది. She fell in love with Kacha అనమాట అండి. సో కచుడిని రాక్షసులు చంపేసేవారు. నా లవర్ని బతికిస్తావా బతికించవా, నా లవర్ని బతికిస్తావా బతికించవా అని తండ్రిని గూటించేది. ఎవరు, దేవయాని, ఎవరిని, శుక్రాచార్యుని. ఆయన మరి కూతుర్ని అడిగింది చేయాలి కాబట్టి చచ్చిన వాళ్ళందరినీ బతికించేవాడు. చచ్చిన వాళ్ళందరినీ ఎంత చేసినా ఏం చేసినా సరే ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా వాళ్ళు చంపేసేస్తే ఈ దేవయాని వెళ్ళి తండ్రి దగ్గర ఏడిస్తే ఆయన అందరినీ బతికించి పారేసేవాడు. అప్పుడు రాక్షసులు ఏమనుకున్నారంటే, ఈ లాభం లేదురా, ఇది వాడిని చంపేద్దాం అని బస్ చేసేద్దాం, శుక్రాచార్యులు గారు తాగుతాడు మద్యపానం అనమాట అండి, అందరూ కలిపేద్దాం అంటే ఇప్పుడు ఎక్కడ ఉంటాడు, ఇప్పుడు కచి ఎక్కడ ఉంటాడు, పొట్టలో ఉంటాడు. పొట్టలో ఉంటే ఆయన బతికించాలంటే వీడు చేస్తాడు అనమాట అని వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. సో కచుడిని ఏం చేశారు, చంపేశారు. బూడిద తీసుకెళ్ళి ఆ కళ్ళులో కలిపి శుక్రాచార్య గారు తాగేశాడు. కాబట్టి శుక్రుడు ఎక్కడున్నాడు, కచుడు పొట్టలో ఉన్నాడు అనమాట అండి. మరి సాయంకాలం అయిపోయింది, ఆవులన్నీ వచ్చేసినాయి, చీకటి పడిపోయింది. నాకు నా ప్రియుడేటి నా ప్రియుడేటి అంటే తండ్రి దగ్గరికి వెళ్ళి బతికిస్తావా బతికించవా, ఎక్కడున్నాడో చూస్తావా చూడ.
శుక్రాచార్యుడు అన్ని చోట్ల చూశాడు, ఎక్కడ కనిపించలే.
ఉమ్,
ఆకాశంలో కనిపించలే, స్వర్గంలో కనిపించలే, నరకంలో కనిపించలే, భూమి మీద కనిపించలే.
ఉమ్,
లోపల చూసుకున్నాడు. అమ్మోయ్, వీడు నా పొట్టలోనే ఉన్నాడు, వీడిని బతికిస్తే నేను చస్తాను, నేను సభ నేను బ్రతకాలంటే వాడి శక్తి నేర్పాలి.
ఉమ్, ఉమ్,
చూసుకుంటే ఎంతో అద్భుతం అయిందో చూసుకుంటే.
ఉమ్, ఉమ్,
సో ఏం చెప్పాడు మరి శుక్రాచార్యుడు, ఓ కచ, నువ్వు చదువుకుంటానికి వచ్చావు, పిహెచ్డీ కోసం వచ్చావు, అన్నీ వచ్చావు, నీ ఇప్పుడు టెస్ట్ పెడుతున్నా, నువ్వు బయటకు వస్తే నేను చచ్చిపోతా, నీవు నేను చెప్పినటువంటి విద్యను ఉపయోగించి నన్ను బతికించు
ఉమ్, ఉమ్,
అని చెప్తాడనమాట. సో అలాగే జరిగింది. శుక్రాచార్యుడు చనిపోయాడు, కచుడు బయటికి వచ్చాడు. కచుడు టెస్టే కదా ఇప్పుడు, బతికించాలి, బతికించాడు.
ఉమ్,
సో వాడు పిహెచ్డీ వచ్చేసింది, అమెరికా వెళ్ళాడు.
ఉమ్,
ఉమ్, ఇండియాలో చదువు లేదు కాబట్టి అమెరికా వెళ్ళాడు.
ఉమ్,
ఎట్టొకట పెద్ద పిహెచ్డీ గీహెచ్డీ డాక్టరేట్ అన్నీ సంపాదించారనమాట అండి.
ఉమ్, ఉమ్,
మరి అక్కడే ఉండొచ్చు కదా. ఏ విధంగా అయితే విభ- మన ఆ, ఏంటి లక్ష్మణుడు లంకలో ఉందామే అనుకున్నాడో, అన్నీ అనుభవిద్దాం అనుకున్నాడో, అదేవిధంగా కచుడు కూడా అనుకోవచ్చు కదా.
ఉమ్, ఉమ్,
కాదు, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి?
ఉమ్,
సో ఒక విద్య నేర్చుకుంటానికి వచ్చాను. ఆ విద్య ఎందుకు? నా మనుషులను బతికించడం కోసం, నా మనుషులను బతికించడం కోసం వచ్చాను కాబట్టి నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోతానంటే ఏ I love you ఏమంటే దేవయాని ఏమంటుంది, నువ్వు నా మొగుడు కావాలి, నువ్వు నిన్ను నిన్ను ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకో. నిన్ను పెళ్లి చేసుకుంటాను రాలేదమ్మా, నేను నేను చదువుకుంటానికి వచ్చాను ఇక్కడికి, నాకు చదువు వచ్చేసి నేను వెళ్ళిపోతాను, నా దేశం కోసం వెళ్ళిపోతాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకన్నాడు? ఎందుకంటే రామాయణం చదువుకుంటే ఏమని చెప్పాడు? జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు కాబట్టి అది వంట పట్టింది కాబట్టి అమెరికా వెళ్ళిన వాళ్ళు మంచివాళ్ళు అయినట్టయితే, అరే మనం ఇక్కడ చదువుకుంటానికి కచుల్లాగా వచ్చాము, కచుల్లాగా పిహెచ్డీ సంపాదించాం, మన దేశానికి వెళ్ళిపోదాం అనుకుంటారు.
ఉమ్,
ఎందుకు అనుకుంటారు? దేశం అంటే ఏమిటి, దేశభక్తి అంటే ఏంటి అని తెలిస్తే, అలా తెలియకుండా కూడా "ఆ, కళ్ళు తాగితే బాగుంటుంది, ఆ, ఏ ఆడదాన్ని పడితే ఆడదాన్ని పెళ్లి చేసుకుని ఐదు రోజుల తర్వాత వదిలిపెట్టేసి ఇంకో దాన్ని చేసుకుని ఇంకో దాన్ని చేసుకుంటే చేసుకుంటే బాగానే ఉంటుంది, ఇవన్నీ చేయొచ్చు ఇక్కడ సాగు- సాగుతూ ఉన్నాయని.
తెలుసుకుంటే ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు సరైన విద్య లేకపోతే, క్యారెక్టర్ లేకపోయినట్టయితే, అందుకనే ఇక్కడ ఒక బ్రాహ్మణ సమాజం ఒకటి ఉంది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది తెలంగాణలో, బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది.
ఉమ్,
వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చారు. ఆ స్కాలర్షిప్ను కొంతమందిని ఎన్నుకుని రమణాచారి గారు అని దానికి చైర్మన్ ఇక్కడ తెలంగాణలో, ఉమ్, ఆ బ్రాహ్మణ కార్పొరేషన్కి అనమాట అండి. ఇప్పుడు బ్రాహ్మణులు సెలెక్ట్ చేస్తున్నారు ఎక్కడికి, అమెరికా వాళ్ళు చదువుకుంటానికి పంపించడానికి.
ఉమ్,
ఆయనతో నేను ఏం చెప్పానంటే, బ్రాహ్మణులండి భారతదేశాన్ని రక్షించ, హిందూ ధర్మాన్ని రక్షించవలసింది, రక్షించింది ఇంతవరకు కూడా బ్రాహ్మణులేనండి. కాబట్టి వీళ్ళు మీరు ఎవరినైతే అ- అమెరికా పంపుతున్నారో వాడికి ఈ కథ చెప్పండి, కచుడి యొక్క దేవయ్య యొక్క కథ చెప్పండి, మీరు భారతదేశం యొక్క రాయబారులని చెప్పండి, ఈ వేదం అంటే ఏంటి, ఈ భారతీయ ధర్మం అంటే ఏంటి అన్నీ చెప్పి వాళ్ళకి మీరు మా యొక్క రాయబారులు, మేము డబ్బిచ్చి మేము పంపిస్తున్నాం అమెరికా, మీరు చదువుకోవాలి, చదువుతో పాటు భారతదేశం యొక్క ధర్మాన్ని, భారతదేశం యొక్క సంస్కృతిని కూడా అందరికీ తెలియజేయాలి అని చెప్పబోయా అని మరి రమణాచార్య గారితో చెప్పారనమాట అండి. ఆయన ట్రై చేస్తానని చెప్పారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే గవర్నమెంట్ ఎంతోమంది స్కాలర్షిప్లు ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నావు అండి?
హ్మ్.
అక్కడ సెటిల్ అవ్వమని చెప్తాను కదా, నా డబ్బు నా ట్యాక్సీని కట్టి నా పిల్లల్ని అక్కడికి పంపించేసి దేశాన్ని కొల్లగొడతావా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఈ దీని దీనికి ఒక ఒక ధర్మం ఉన్నది. ప్రజల యొక్క సొమ్మును ఉపయోగించుకుని నువ్వు అమెరికా వెళ్తున్నావు, అమెరికాలో చదువుకున్న తర్వాత నీ స్వదేశానికి వచ్చి స్వదేశాన్ని ఉద్ధరించు అని చెప్పగలిగిన వాడే గురుడు.
యెస్.
అటువంటి అటువంటి చెప్పకుండా ఇంగ్లీషు తెలుగు వద్దు, తెలుగు డెడ్ లాంగ్వేజ్, దానివల్ల పనికి మాలింది ఏం లాభం లేదు, ఈ సాహిత్యం భారతం చదువుకుంటే లాభం లేదు, కంప్యూటర్ చదువుకుంటే చాలు అమెరికా వెళ్ళిపోవచ్చు, అక్కడ బాగా డబ్బు సంపాదించుకోవచ్చు.
<chuckles>
ఇది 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 విలువలు లేని విద్య,
హ్మ్.
దుష్ప్రభావాన్ని పెంపొందించేటువంటి పద్ధతి, అది వదిలిపెట్టాలన్నమాట అండి.
హ్మ్.
దీనికంతా ధర్మయందు విశ్వాసం ఉన్నటువంటి పరిపాలకులు వస్తేనే జరగగలుగుతుంది.
హ్మ్.
రాజకీయ పార్టీలకి ప్రభుత్వం యొక్క శక్తిని సంపాదించడమే కాకుండా ఆ శక్తిని దురుపయోగం చేసుకుని మే చూడండి, ఐదేళ్ళ తర్వాత ముందు ఎలక్షన్లో ముందు ఎంత నాకు సొమ్ము ఉన్నది అని డిక్లరేషన్ ఇస్తున్నాడు.
హ్మ్.
ఐదేళ్ళ తర్వాత మళ్ళీ నుంచున్నప్పుడు ఐదు రేట్లు అయిపోయింది. వీడికి
హ్మ్.
ఎట్ట అయిపోయింది ఏంటి? ఆ ప్రభుత్వం యొక్క పలుకుబడిని ఉపయోగించుకుని మీటర్లు ఇచ్చారనమాట, కోట్లు సంపాదించారనమాట అండి.
హ్మ్.
జరుగుతుంది ఇలా ఎందుకు జరుగుతుంది? నీతి నియమం లేనటువంటి విద్య వలన ఎవరైతే పాలకులు అయ్యారో వారికి ధర్మం అంటే తెలియకుండా వారే సంపాదించుకుంటా అంటే వీళ్ళకన్నా ఎక్కువ సంపాదించుకోవాలని అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తూ ఉండటం వలన ఈ దరిద్రం దేశానికి వస్తుందన్నమాట.
హ్మ్.
అయినప్పటికీ కూడా ఇంకా అంతా నశించలేదు.
హ్మ్.
ఇంకా కొంతమంది ఇది పుట్టుకతోనే కాకుండా బ్రాహ్మణత్వం అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు చాలామంది ఇతర కులాల్లో కూడా ఉండటం వలన ఈ దేశం ఇంకా నశించకుండా పెరుగుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
మన సంపద పెరుగుతూనే ఉంది. సంపద పెరుగుతూ ఉంటే కుటుంబ సమైక్య మనుషులు కూడా పెరిగిపోతున్నారు.
పెరుగుతున్నారు ఆటోమేటిక్‌గా.
స్వాతంత్రం వచ్చినప్పుడు ముప్పై ఐదు కోట్లు నుండి ఇప్పుడు నూట నలభై ఐదు కోట్లు అయిపోతే మరి ఎంత ఎంత ధనం వచ్చినప్పటికీ కూడా ఒక తల్లిదండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటే ఎంత సుఖంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే కుచేల సంతానంలాగా ఇరవై మంది పిల్లలు పది మంది పిల్లలు ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది అనమాట అండి. అందుకని దేశం యొక్క జనాభా నియంత్రణ చాలా చాలా అవసరం. ఆ నియంత్రణ లేకపోయినట్టయితే ఎంత ఆర్థికాభివృద్ధి జరిగినప్పటికీ కూడా డివైడ్ డివైడ్ పెరుగుతున్న సంఖ్యతో విభజించినట్టయితే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అవును. అవును సార్.
అందుకని విద్యతో పాటు సరైన విద్య, విలువ ఉన్నటువంటి విద్య, ఎస్ ఎక్కడైతే అద్భుతమైనటువంటి విద్య ఉన్న ప్రమాణాలు ఉన్నాయో అక్కడికి వెళ్దాం.
హ్మ్.
కచుడు ఎక్కడికి వెళ్ళాడు?
రాక్షసులోకానికి వెళ్ళాడు అనమాట అండి చదువుకుంటానికి.
హ్మ్. హ్మ్.
ఆ రాక్షసుల దేశం అయినటువంటి అమెరికాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విద్యని అభ్యసించి నీ దేశాన్ని ఉద్ధరించడానికి తిరిగి రా అనేటువంటి సందేశం మనకి ఎప్పటి నుంచి వస్తుంది?
హ్మ్.
ఈ కథ చెప్తే, ఈ మహాభారతంలో ఉన్నటువంటి కథ కనుక చెప్పినట్టయితే చిన్నప్పటి నుంచి కూడా ఓహో కచుడు, నేను కచులాగా వెళ్ళి పిహెచ్డి సంపాదించుకొని తిరిగి వచ్చేస్తాను నా దేశం కోసం.
హ్మ్. మన దేశానికి ఉపయోగపడాలి మన చదువు. అలాగే స్
అది అది సాహిత్యం యొక్క గొప్పతనం ఏంటంటే ఇవన్నీ నేర్పుతుంది.
అవును. అవునవును.
కంప్యూటర్ విద్య నేర్చుకుంటే నేర కంప్యూటర్ చెప్పదు, ఇది
టెక్నాలజీ మాత్రమే నేర్పుతుంది.
కెమిస్ట్రీ చెప్పదు, కంప్యూటర్ చెప్పదు, మ్యాథమెటిక్స్ చెప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పేదల్లా ఒక్క సాహిత్యమే, ఒక్క సాహిత్యమే.
హ్మ్. అవును.
ఆ సాహిత్యం కూడా తల్లి భాషలో ఉన్నటువంటి సాహిత్యం, ఈ తల్లి భాషగా మాత్రమైనటువంటి సంస్కృతం.
హ్మ్. హుహు.
భారతదేశంలో ఉన్న భాషలు అన్నిటికీ కూడా మూలం ఎక్కడ అంటే సంస్కృతం.
హ్మ్. హ్మ్.
అందుకనే మన సంవిధానంలో అంటే మన కాన్స్టిట్యూషన్లో కూడా, రాజ్యాంగంలో కూడా ఏం రాసిందంటే హిందీ కామన్ భాష అయినప్పటికీ హిందీలో పద పదములు ఏ ఉండాలి అంటే అన్ని సంస్కృతంలో ఉన్న పదాలన్నింటినీ కూడా హిందీలోకి తీసుకురండి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది మన కాన్స్టిట్యూషన్లో ఉంది.
హ్మ్.
సంస్కృతం ఎంతగానో డాక్టర్ అంబేద్కర్ అంబేద్కర్ గారి పేర్లు అందరూ రోజు ఆయన పేరు తలుచుకుంటున్నాం కదా.
హ్మ్. అవును.
అంబేద్కర్ గారు మన సంవిధానం రాస్తూ ఉన్నప్పుడు ఈ కామన్ భాష ఏమి భారతదేశం యొక్క నేషనల్ లాంగ్వేజ్ అంటే సంస్కృతం ఉండాలని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సంస్కృతం ఉండాలని చెప్పాడు.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళంతా సపోర్ట్ చేశారు.
హ్మ్.
నెహ్రూ ముండాకొడుకు, సారీ, నెహ్రూ గారు దాన్ని వ్యతిరేకించడం వలన ఒక్క ఓటుతో వీగిపోయింది అది.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే నెహ్రూ వ్యతిరేకించకుండా ఉన్నట్టయితే డాక్టర్ అంబేద్కర్ గారు ఏ విధంగా ప్రవ ప్రపోదించినట్టు ప్రపోజల్స్ పెట్టినటువంటి సంస్కృతం మనకి కా నేషనల్ లాంగ్వేజ్ అయ్యేది, నాట్ హిందీ, సంస్కృతం అయ్యేది.
హ్మ్. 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 అవును.
అందుకని సంస్కృతం, సంస్కృతి ఏమండి, లిటరేచర్, భాష, పాండిత్యం ఇవన్నీ కూడా మహాభారతం, రామాయణం, భాగవతాల్లో నుంచి వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ మూడు కూడాను ఈ మూడు కూడా సంస్కృతంలో రాయబడినప్పటికీ కూడా ప్రతి భ భారతీయ భాషలో ప్రతి ఏదో కవి ప్రతి ప్రతి శతాబ్దంలో రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రామాయణం, మరో రామాయణం ఉంది, ఎన్ని రామాయణం ఉన్నాయి, భాస్కర రామాయణం ఉంది, ఇంకేదో రామాయణం ఉంది, ఎన్ని రామాయణాలు ఉన్నాయి అనమాట అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమ తమ భాషల్లో ఆ సమయంలో ఏ సమస్య ఉన్నదో ఆ సమస్య పరిష్కారం చూపించే దాన్ని ప్రాధాన్యతనిచ్చి రామాయణం తిరిగి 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 రాశాం.
అవును. అవును.
అది అది గొప్పతనం అనమాట అండి.
హ్మ్.
అది రాయటానికి స్వాతంత్రం ఉన్నది మన ధర్మం ప్రకారం, ఇతర మతాల ప్రకారం ఆ స్వాతంత్రం లేదు.
హ్మ్. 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 అవును. అవును సార్.
కాబట్టి ఇది మృత భాష కాదు, మృత సంస్కృతి కాదు, ఇది అధునాతనమైనటువంటి సనాతనమైనటువంటి, ఎప్పుడు కూడా తనందుకు తాను సంస్కరించుకుని ఏ కాలానుగుణంగా ఏది అవసరమో అలా దాన్ని అటువంటి దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకు తీసుకురాగలిగినటువంటి ధర్మం ఏంటంటే హిందూ ధర్మం.
హ్మ్. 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 అవును.